అభివృద్ధిలో రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో నిలవాలంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత పట్టభద్రులందరిపైన ఉందని ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. గెలుపు మార్గాలను సునాయాసం చేసుకుంటూ అత్యధిక మెజార్టీ సాధనగా లక్ష్యంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార పర్వం జోరందుకుంది. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ ప్రచారం ద్వారా పట్టభద్రులకు వివరిస్తూ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపుకు మార్గం సుగమం చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా మంగళవారం కూడా ఏలూరులో ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక కార్పొరేషన్ కార్యాలయంలో సచివాలయాల ఉద్యోగులకు, కార్పొరేషన్ ఉద్యోగ సిబ్బందికి సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు పాల్గొన్నారు. పట్టభద్రులకు కూటమి అభ్యర్థి తరపున పాంప్లెట్స్ పంచి మొదటి ప్రాధాన్యత ఓటును వెయ్యాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఎనిమిది నెలల కాలంలోనే సామాన్యుల చెంతకు అనేక పథకాల లబ్ధిని చేకూర్చిన ఘనతను సొంతం చేసుకుందని అన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే తలంపుతో సుస్థిర పాలనకు కూటమి ప్రభుత్వం నాంది పలికిందని చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలని ఆయన కోరారు. పరిశీలకురాలు ఆచంట సునీత మాట్లాడుతూ మేధావి వర్గాల జాబితా నిలిచేవారంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీయే లక్ష్యంగా కూటమి అభ్యర్థికి విద్యావంతులు విజ్ఞతతో ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు షేక్ మీరావలి, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకో వాళ్ళకి ఇచ్చినట్టు రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ ఒకటిగా ఉండాలి అంటే పేరాబత్తిన రాజశేఖర్ గారికి ఒకటి మీద ఓటేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మేము కూడా వాళ్ళని అడుగుతున్నాం, ఏదన్నా సమస్య ఉంటే మీరు చెప్పండి తీసుకెళ్తామని చెప్పి. మొన్న టీచర్లు వచ్చేసరికి ఆ డిఏ విషయంలో కానీ సరెండర్ లీవ్ విషయంలో కానీ కొంచెం మాకు అది కొంచెం ఉపశమనం కలిగిన తర్వాత ఇమ్మని చెప్పారు. వాళ్ళు కూడా సాధక బాధక వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పుడే స్టెబిలైజ్ అవుతుంది, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారన్న నమ్మకం ప్రతి డిగ్రీ హోల్డర్లో కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఏ విధమైన పరిపాలన సాగుతుంది, ఏ విధంగా స్టేబుల్ గవర్నమెంట్ అవుద్ది అనేది వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు అర్థం చేసుకోవడంలోనే వాళ్ళు ఓటు ఎట్టేస్తారనేది మాకు కూడా అర్థమవుతుంది. తప్పనిసరిగా ఈరోజు అతన్ని రాజశేఖర్ గారిని గెలిపించవలసిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉంది. ఎమ్మెల్యే ఎలక్షన్లో వేసిన ఓటు కాదు, ఈ ఓటు ఇంపార్టెంట్ కూడా కూడా చెప్తున్నాం. వాళ్ళందరూ కూడా దానికి సుముఖంగానే ఇచ్చేస్తున్నారు. ఒక వన్ సైడ్ ఎలక్షన్ అనేది పేరాబత్తిన రాజశేఖర్ గారు అనేది విజయం అనేది నల్లేరు మీద నడకని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మరి ప్రతి ఒక్క విద్యావంతులందరినీ కూడా కలిసి ఓటర్లని మరి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మరి కలిసి అన్నీ కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఈ ఎనిమిది నెలల కాలంలో మరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన పూట కూటమి ప్రభుత్వం మరి అభివృద్ధి దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో కూడా వారికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలని పరిష్కరించే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి అన్ని రంగాల్లో కూడా అందరూ కూడా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా మరి మా ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ మరి ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటు మరి పేరాబత్తుల రాజశేఖర్ గారికి విజయాన్ని అందించాలని చెప్పేసి వారందరినీ కూడా కోరటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు వారు, అలాగే మేయర్ గారు, మేయరా గారు, మేమందరం కూడా కార్పొరేషన్లో ఉన్నటువంటి స్టాఫ్ను కానివ్వండి, సచివాలయ ఉద్యోగస్తులు అందరినీ కూడా కలిసి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు రేపు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి మంచి విజయాన్ని అందించాలని చెప్పి కోరటం జరిగింది. విఘ్నతతో ఈరోజు చదువుకున్న ప్రతి ఒక్కరూ మంచి ప్రభుత్వానికి ఓటేయాలని చెప్పి మేము గౌరవ శాసనసభ్యులు వారు మేమందరం కూడా ప్రతి ఒక్క ఓటర్ని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా పేరాబత్తుల రాజశేఖర్ గారు మంచి విజయంతో గెలుస్తారు. అదే మేము తెలుగుదేశం పార్టీ ఘన విజయం, చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఆ రకంగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.